త్వరలోనే మంచి రోజులు రానున్నాయని మాజీ మంత్రి B R S party working president K T R అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని బన్సీలాల్పేట్ డివిజన్లో గల హమాలీ బస్తీలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో బొడ్రాయి పండుగను బస్తీవాసులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు అలాగే ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బొడ్రాయి పండుగకు వచ్చిన కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్లకు హమాలీ బస్తీ వాసులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాణసంచా కాల్చి డప్పు చప్పుళ్లు, పోతురాజుల నృత్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం బొడ్రాయికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. పల్లెటూళ్లలో మాత్రమే నిర్వహించే బొడ్రాయి పండుగను హమాలీ బస్తీలో ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలు అంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు.
హమాలి బస్తీ అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు, మాకు అదిరిపోయేటట్టు స్వాగతం తెలిపిన మా తమ్ముళ్లకు అందరికీ నమస్కారం. మూడవ సం అట్లాగే బోనాలు ఎత్తి కష్టపడి వాళ్ళు నూకంగా వీళ్ళు నూకంగా తట్టుకొని నిలబడ్డ మా ఆడబిడ్డలకు, అట్లాగే మూడవసారి మూడవసారి మరి పల్లెటూళ్ళలో చూస్తాం బొడ్రాయి పండుగ, కానీ ఇలా హమాలి బస్తీలో, సనత్ నగర్ లో, సికింద్రాబాద్ లో ఇంత జోరుదారుగా మా సీనన్న ఏదైతే పండుగ చేస్తుండో, సీనన్నకు, సీనన్న మొత్తం బృందానికి, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మీ అందరితో నా ప్రార్థన ఒకటే, మరి ఇవాళ పండుగ రోజు, పండుగ అంటే ఇవాళ మొత్తం కుటుంబం అంతా ఇవాళ బ్రహ్మాండంగా అందరు మహిళలందరూ మంచిగా సింగారించుకొని చక్కగా కొత్త చీర కట్టుకొని చాలా చక్కగా వచ్చిన మీకు అండగా నిలబడ్డది ఎవరు? సీనన్నేనా?
అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా ఈ బొడ్రాయి పండుగ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జనరల్ గా అమ్మవారిని బొడ్రాయి పండుగ చేస్తే అంతా మంచి జరుగుతుంది, శాంతి చేయాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన కోరికలన్నీ నెరవాల నెరవేరాలని ఈ బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటాం. గ్రామాల్లో ఇంకా బాగా చేస్తుంటారు బొడ్రాయి. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఊరంతా కలిసి బొడ్రాయి పండుగ చేస్తుంటారు. ఇలా ఆ సాంప్రదాయాన్ని మన బన్సీలాల్పేట డివిజన్ లో హమాలి బస్తీలో మీరు కూడా ఇంత చక్కగా చేయడం చాలా చాలా సంతోషం. బాగా కాలాతీతమైంది కనుక ఎక్కువ లంబా చూడ మాట్లాడకుండా మీరందరికీ ఇలా రాష్ట్రంలో ఏమైందో కూడా మనకు తెలుసు. మనకు కూడా ఒక శని పట్టింది. ఏం శని పట్టింది? ఆ శని పీడ విరగ కావాలని, మళ్ళీ పాత రోజులు రావాలి.